హాయ్ ఫ్రెండ్స్, టమోటాలు అయితే తెంపుతున్నాము. కూలోళ్ళు అయితే వచ్చినారనమాట ఈరోజు 13 మంది. ఇంకా ఈరోజు అయితే చాలా తక్కువగా ఉన్నాయనేసి తక్కువ మంది అయితే వచ్చినారనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా బాగా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఈ మధ్యలో కొన్ని రోజులు అయితే మన ఛానల్ అయితే ఆపేసినాం అనమాట. మళ్ళీ అయితే స్టార్ట్ అయితే అయిపోయింది. ఇంకా ఈరోజు అయితే చాలా తక్కువ బాక్సులు అయితే అవుతాయి అనమాట. ఇంకా అంటే తోటలో కూడా మొత్తం టమాటాలు కూడా తక్కువ అయిపోయినాయి అనేసి తక్కువ బాక్సులు కూడా అవుతాయి. ఇంకా ఈరోజు 13 మంది కూలోళ్ళు వచ్చినారు కాబట్టి ఇంకా మధ్యాహ్నం అయితే బువ్వ అయితే తినేసినాం అనమాట. ఇంకా వీడియో అయితే తీసుకుంటున్నాను నేను. ఇంకా కొంతమంది పీకుతున్నారు, కొంతమంది అయితే greding చేస్తున్నాం అనమాట. ఇంకా మధ్యాహ్నం అయితే పప్పు, అన్నము, మసాలా చార ఇట్లయితే చేసినాం అనమాట. ఇంకా అందరూ తినేసి ఇంకా కూర్చున్నాం greding అయితే చేసేకి. ఇంకా అయిపోయేతలకి 4:30, 5 గంటలు అయితే అవుతుంది. ఈరోజు అయితే చాలా తక్కువ అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఇవి కాక ఇంక 20 బాక్సులు అయితే ఉన్నాయి కాబట్టి ఇంక 4:30, 5 గంటలకైతే అయిపోతాయి. ఇంకా అయిపోయిన నుంచి ఇంకా క్రేట్లు అయితే గిన వాళ్ళు వచ్చి మొత్తం బుల్లెరోలకైతే పెట్టుకుంటారనమాట. ఈరోజు అయితే గిన వర్షాలు అయితే లేవు, మోడల్గా అయితే ఉన్నాయి. మీ సైడ్ ఎలా ఉన్నాయో మాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా కూలోళ్ళు మధ్యాహ్నం పొద్దున్నే 6:30కి అట్లయితే వచ్చి 2 గంటలకైతే వెళ్ళిపోతారనమాట. మీ పక్క అయితే ఎంతసేపుకి వస్తారు, ఎంతసేపు దాకా ఉంటారు? కూలీలు అయితే గిన మా సైడ్ 350, 250 ఇట్లయితే ఉన్నాయన్నమాట. ఇంకా పొద్దున్నే వచ్చి 2:30, 2 గంటలకు అట్లయితే వెళ్ళిపోతారు. 2:30 దాకా కూడా ఉండరు అనమాట. 2 గంటలకు అయితే వెళ్ళిపోతారు. పొద్దున్నే 6:30కి అయితే వస్తారనమాట. ఇంకా 250, 350 ఇట్లయితే ఉన్నాయి కూలీలు. మీ పక్క అయితే ఎట్లున్నాయో మాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే మన ఛానల్ అయితే చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ జరూర్ చేసుకోండి తప్పకుండా.